జై జై సద్గురు స్వాముల వారికి. గురుదేవం మహాదేవం పూర్ణబోధ విశారదం మమ గురు అచలానంద అప్పలాచార్య పారబ్రహ్మం అమలానంద రంగమాంబ సద్గురుభ్యో నమో నమః. ఇక్కడ అధ్యక్షులు గారికి, అలాగే ఉపాధ్యక్షులు గారికి, గౌరవ అధ్యక్షులు గారికి, అలాగే ఈ సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ, భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారాలు. మనకి సభ పెట్టిన దగ్గర నుంచి మహాత్ములు ఎన్నో రకాలుగా ఎన్నో బోధలు చెప్పారు. అయితే ఇదంతా స్వప్నము, కళ, కళ్ళలో ఇది తోచింది అని చెప్తున్నారు. అయితే ఈ కళ అనేది ఎలా వచ్చిందో భాగవతుల వారు ఏం చెప్పారంటే, పంచదశాక్షరముల ప్రపంచము తానుద్భవించ ప్రణవాక్షరమందుంచు శృతులెల్ల దాని ఎరుగంచని నీవెరిగి ఎరుగు మచలము దీనన్ నిల్పకు మెరుక అచలములోనన్ చంచాల మతి చేత చతురాక్షర ఎక్కువ వంచించావ విందుకు ఇది నమ్మకెరుగుమి అచలములోన నిల్పకు మెరుక అచలములోనన్నారు. అంటే ఈ పంచదశాక్షరాలు అంటే ఇప్పుడు శబ్ద స్పర్శ రూపరసగంధాలని మనము ఆకాశ వాయు అగ్ని జల పృథ్వీ వీటిని లెక్కేస్తే పదిహేను గుణాలుగా వచ్చాయి. ఆ తర్వాత ఊర్ధ్వాంనాయ గురోర్పదం త్రిభువనోంకారాకి సింహాసనం సిద్ధాచార సమస్త వేద ఫలితం షట్చక్ర సంచారణ అన్నారు. అంటే ఈ చక్రాల యందు ఉన్నటువంటి యాభై అక్షరాలను కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ యాభై అక్షరాల అక్షరాలతోటి ఈ తయారైనటువంటిది ఈ ప్రపంచమని దాన్ని ఏమన్నారు? అకార ఉకార మకార అర్ధమాత్రగా స్వరూపం అన్నారు. దీనికే చెప్పారు ఏమని? ఊర్ధ్వాంనాయ గురోర్పదం త్రిభువనంకారైకి సింహాసనం అన్నారు. అంటే త్రిభువనాలంటే అకార ఉకార మకారాలు, అలాగే సత్వగుణము రజోగుణము తమోగుణము, అలాగే ఏడా పింగళ సుషుమ్న, అలాగే దారేష్ణ ధనేష్ణ పుత్రేష్ణ, అలా గంగా యమున సరస్వతి అనేక రకాలుగా ఏవన్నా దీనికి తీసుకోవచ్చు. ఎందుకంటే త్రిపుటులతోటే ముడిపడి ఉన్నది ఈ శరీరం కనుక. ఈ త్రిపుటులతోటే ఈ అర్ధమాత్రగా స్వరూపమైన బ్రహ్మము పనిచేస్తుంది కనుక అలా త్రిభువనోకారైకే సింహాసనం అన్నారు. అంటే ఈ మూడింటి యందు సింహాసనముగా ఉండి ఈ అర్ధమాత్రగా స్వరూపమైన పరబ్రహ్మ చైతన్యం ఏదైతే ఉన్నదో అది అక్కడ ఉంది. అదేమన్నారు? త్రిభువనోకారైకే సింహాసనం సిద్ధాచార సమస్త వేద ఫలితం. అంటే అన్ని వేదాలు కూడాను దీని గురించే చెప్తున్నాయి. ఏమని? ఇదే బ్రహ్మమని, ప్రజ్ఞానమే బ్రహ్మమని, అలాగే అహమే బ్రహ్మమని, తత్వమే అయ్యిందని, ఇక ఇందులో నిక్షిప్తంగా ఉన్నటువంటి ఈ శరీరంలో ఉన్న ఆత్మయే అయమాత్మ బ్రహ్మమని ఇలాగ వేదాలు ప్రతిపాదన చేశాయి. అయితే ఋగ్వేదము ప్రజ్ఞానం బ్రహ్మం అంటే ఇందాక నాయన గారు చెప్పారు ఏమని? శ్రవణేంద్రియముల శబ్దములు వీక్షుడు, చర్మేంద్రియముల స్పర్శలేరు, చక్షురింద్రియముల వీక్షించు రూపములు రూఢిగాది చెందుచున్నది అన్నారు. అంటే ఏ జ్ఞానం అయితే ఈ అన్నిటిని వాక్కుతో వచిస్తూ, చెవులతో వింటూ, కళ్ళతో చూస్తూ, ముక్కుతో వాసన చూస్తూ ఏ జ్ఞానం అయితే ఈ అన్నిటిని ఎరుగుతుందో దాన్నే ప్రజ్ఞానం అన్నారు. అయితే అన్ని జీవులు ఎందు అన్నారు. ఎలాగా? ఆ భారతీపతి రమాపతి పార్వతీపతి వాసవాక్య దేవతల యందు మానవ వస్త్ర గవాది మసిక పిపీల దాంతము జీవులు యందు చైతన్యం ఒకటే అన్నారు. అంటే ఇది ప్రజ్ఞానం బ్రహ్మాన్ని లక్షణ వాక్యం ఎందుకు చెప్పారంటే దోమ మొదలుకొని చీమ మొదలుకొని బ్రహ్మ వరకు కూడాను మనస్సనే జ్ఞానంతోటి లేకపోతే తెలివనే జ్ఞానంతో ఎన్ని పేర్లు పెట్టుకున్నా ఈ తెలివికే ఇది అన్నిటి యందు ఉన్నది. అందుకని దీన్ని లక్షణ వాక్యంగా చెప్పారు. ఎందుకంటే బాహ్యాంతములందు ఏదైతే గుర్తిస్తూ ఉన్నదో ఆ గుర్తెరిగిన జ్ఞానమే ప్రజ్ఞానం అని చెప్పారు. అదే ఆ ప్రజ్ఞానాన్నే శృతులు పలుకుతున్నాయని చెప్పారు. ఏది? ప్రణవాక్షరమందంచు శృతులు ఎరికంచెను దీన్ని అన్నారంటే ఈ ఎరుకని ఈ శృతులన్నీ కూడా తెలిపాయి. ఈ ఎరికే ఋగ్వేదంలోని ప్రజ్ఞాన బ్రహ్మమని, అలాగే యజుర్వేదంలోని అహం బ్రహ్మస్మి అని, సామవేదంలోని తత్వమే నీవై ఉన్నావని, అలాగే అథర్వణ వేదంలోని అయమాత్మ బ్రహ్మమని, ఇలాగ నాలుగు వేదాలను కూడా చెప్పారు. అయితే ఇది వేదాలు ఉపనిషత్తులు నిర్ణయించిన వాక్యాలు. మరి నీకు నీవు ఇక్కడ విచారణ చేసుకోవాలి. భాగవతంలో ఏమన్నారు చెప్పారు కదా, ప్రణవాక్షరమందు ఉంచు శృతులన్న దీన్ని ఎరుకంటే భాగవతుల వారు చెప్పింది అది నీ స్వరూపమే అయింది, ఈ పంచతన్మాత్రల ప్రపంచమే అయ్యింది. అంటే ఇప్పుడు నీ లోపల మహావాక్యాలు నిర్ణయం చేసుకోవాలంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఈ నాలుగింటిని తీసుకుంటే ఏ మనసు అయితే ప్రతి శరీరమునందు ఏదైతే తెలుసుకుంటూ ఉందో ఆ అన్నిటిలో ఉన్నటువంటి మనసే దాన్ని ప్రతి ఒక్క జీవికి కూడా మనసు లేకపోతే ఆహారం తీసుకోవాలని లేకపోతే ఇంకోటి చేయాలని తెలివి ఉండదు కనుక అది అన్నిటి అందు ఉంది కాబట్టి లక్షణ వాక్యంగా చెప్పారు. అదే ప్రజ్ఞానం బ్రహ్మం. ఏది? మనలో ఉన్నటువంటి మనసు ఏదైతే ఉందో విచారణ చేసి తెలుసుకుంటే అదే ప్రజ్ఞానం బ్రహ్మము. ఇక ఈ ప్రజ్ఞానాన్ని విచారణ చేసి మనం తెలుసుకున్నప్పుడు అది మనకి అనుభవానికి వస్తుంది. అనుభవానికి వచ్చినప్పుడు ఓహో అయితే నాలోనే ఉంది కదా ఈ తెలివి, అయితే ఈ తెలివే అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మమనయ్యాను అని తెలుసుకున్నారు. ఇక మరి నేను ఒక్కనే బ్రహ్మాన్ని అయితే మరి ఈ ఎంతోమంది ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో నా చైతన్యం ఉందని అన్నారుగా, మరి ఆ చైతన్యం ఉన్నప్పుడు మరి వీళ్ళందరూ బ్రహ్మలేనని తనకి అనుమానం కలిగినప్పుడు గురువు గారు దగ్గరికి వెళ్తే ఉపదేశించారు. నాయనా, అందులో ఉన్నది తత్పదార్థము నీకు పరమాత్మ స్వరూపమైనది, ఇందులో త్వం పదార్థం ఉంది, ఈ రెండింటిని కలిపితే తత్వం అయ్యింది, అదే నీవు అయ్యి ఉన్నావు కనుక తత్వం అసి బ్రహ్మ అన్నారు. అయితే తత్వం అసి బ్రహ్మ అయినప్పుడు నాలో ఉన్నది తత్వం అయితే ఇక ఏదైతే నిర్ధారణగా ఉందో అదే ఈ ఆత్మయే బ్రహ్మము. ఇక దీనికన్నా ఇంకొకటి లేదు, దీనికన్నా ఇంకొకటి లేదు. ఈ ఆత్మయే బ్రహ్మమని నిర్ధారణకు వచ్చింది. ఈ ఆత్మయే బ్రహ్మమన్నప్పుడు దీన్ని తెలుసుకొని వాడేం చేశాడు? చంచాలమతి చేత చతురాక్షరానికి వంచించేద్దాం ఎందుకు? ఒరే నాయనా, నీ చంచలత్వంతో ఇందులో ఉన్నటువంటి తత్వాన్ని నువ్వు అనుకుంటున్నావు, ఇది భ్రమ వల్ల తోచింది, ఇది నారాయణ స్వరూపమైంది. నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ పరహ, నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరహ అని అంటే ధ్యానము, జ్యోతి, ధ్యానించేవాడు విశ్వము, సమస్తము ఆ నారాయణ స్వరూపమే. ఆ నారాయణనే నాలుగు అక్షరాలు చతురాక్షరాలు వంచించేదావు ఎందుకు? ఇది నమ్మ కెరుగుమి. శివరామ దీక్ష వారు ఏమన్నారు? నన్ను నమ్మితే నీకు నరకమే సిద్ధిస్తుంది అన్నారు. అలాగా ఈ చతురాక్షరం కూడా వంచించేదావు ఎందుకు? ఇది నమ్మ కెరుగుమి. ఇదేంటంటే ఇదంతా కూడా భ్రాంతి వల్ల వచ్చింది, భ్రాంతితో తోసింది కనుక చెప్తారు. భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసకా జనః భ్రమేణీశ్వర భావత్వం భ్రమమూలమిదం జగత్తు. అంటే ఈ సర్వము కూడా భ్రమతోనే వచ్చింది నాయన. నీ భ్రమనే కలలో నువ్వు తోచావు, ఈ కళను విడిచిపెట్టి లేనిది లేదని నిర్ధారణ అయితే పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టేటి ఎరుక పోడు మెరుకన్ బట్ట బయలు చట్టు వలె కదలకుండా బట్ట బయలు ఇట్టి భావింపదగును ఎరక లేక సేవింపదగును. అంటే ఇది లేనిది లేదని నిర్ణయం అయిపోయింది కనుక ఉన్నది అది పుట్టదు గిట్టదు, పుట్టి గిట్టంటే ఎరిగి దాని యొక్క స్వరూప స్థితిని కూడా ఇది తెలుసుకోలేదు. అది ఎలాగా అంటే ఇది లేదని నిర్ధారణ అయిపోవడమే సేవించడం. లోపల చట్టు వల్లే కదలకుండా బట్టపై ఇట్టి తెలుగు అన్నాడు. అంటే చట్టులా కదలకుండా ఏదైతే ఉందో అదే బట్టబయలే నువ్వు భావించుకో. భావించిన తర్వాత ఎరుక లేక సేవింపదగను అన్నాడు. అంటే ఎరుక లేక సేవించడం అంటే నేను లేదని నీకు నిర్ణయం ఎప్పుడైతే అయిందో ఉన్నానని కానీ లేదనే విధానం కానీ లేదు కనుక సేవింపదగను అని చెప్పారు. సరే, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి ద్వాదశి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జై సద్గురు స్వాముల వారికి.